మజ్జిగ లింగమయ్య అనే వ్యక్తి యొక్క మర్డర్ జరిగిన నేపథ్యంలో ఆయన వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్త కావడం వలన ఎక్స్ సీఎం గారు ఈరోజు ప్రత్యేకంగా వారిని కుటుంబాన్ని విజిట్ చేసి వారితో మాట్లాడి కన్సల్ట్ చేయడం కార్యక్రమం ఇవ్వడం జరిగింది ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాం ప్రకారం పోలీసు బందోబస్తును నిబంధనల ప్రకారం జెడ్ ప్లస్ కేటగిరీ అవ్వటం వలన పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఇంకా D S Ps, inspectors, S Is, P Cs, head constables, A P S P platoons మొత్తం కలిపి పదకొండు వందల మంది వరకు ఫోర్స్ని పెట్టడం జరిగింది. అలాగే దీన్ని డిఐజీ స్థాయి ఆఫీసర్ కూడా మానిటర్ చేయడం జరిగింది. ఇద్దరు ఎస్పీలు, అనంతపూర్ ఎస్పీ అండ్ సత్యసాయి ఎస్పీ ఆధ్వర్యంలో ఈ బందోబస్తుని కండక్ట్ చేయడం జరిగింది. ఈ గ్రామం చాలా చిన్న గ్రామం అవ్వడము, తర్వాత గ్రామానికి వెళ్ళేటువంటి రూట్లు చాలా చిన్నగా ఉండటం, నేరోగా ఉండటం కారణంగా ఎక్కువ మందిని తరలించవద్దని చెప్పి అది నాయకులకి ప్రత్యేకంగా ఫోన్లో చెప్పడం జరిగింది. అలాగే నిన్న ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఏమైనా చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరిగితే వారే బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో ఈరోజు పబ్లిక్ చాలా ఎక్కువ మొత్తంలో తరలించడం, ఎన్ఎస్ గేట్ నుంచి వాళ్ళని పంపించే క్రమంలో రెండు ఫ్యాక్షన్ విలేజ్ల మధ్యలో ఉండడం, గుట్టి మధ్య అండ్ హరిపురం అనే విలేజెస్, ఆ విలేజెస్ దగ్గర కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు పెట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు గట్టి చర్యలు తీసుకోవడం జరిగింది. In spite of that so many vehicles, public అందరూ కూడా హెలీప్యాడ్ వద్దకు రష్ అవ్వడం జరిగింది. ఈ నాయకులకి చెప్పినప్పటికీ పబ్లిక్ని ఎక్కువగా తరలించడం జరిగింది. హెలీప్యాడ్ చుట్టుపక్కల కూడా పూర్తి స్థాయిలో బార్కేడింగ్ నిర్వాహకులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎప్పుడైతే హెలీప్యాడ్ దగ్గర ఏర్పాట్లు మొదలుపెట్టారో వెంటనే guard, dog squad, bomb disposal team, తర్వాత ఒక గార్డ్, ఏఆర్ గార్డు, లైటింగ్, తర్వాత సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న రాత్రి ఆ పుట్ట పుట్టపర్తి ఎస్డిపిఓని ఆయన టీంని హెలీప్యాడ్కి ఇన్ఛార్జిగా పెట్టడంతో ఆయన నిన్న సాయంత్రం కూడా విజిట్ చేసి అక్కడ బారికేడింగ్ ఇంకా పటిష్టంగా ఏర్పాటు చేసుకోవాలని నిర్వాహకులు కూడా తెలియజేయడం జరిగింది. ఈ క్రమంలో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి కూడా ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అందరూ కూడా ఆరు గంటలకే రోడ్డు పాయింట్స్లోకి వచ్చారు. హెలీప్యాడ్లో ఏడు గంటలకే ఫోర్స్ని పెట్టడం జరిగింది. ఒక హెలీప్యాడ్కే సుమారు నూట యాభై మందిని పోస్ట్ చేసాం. తర్వాత మళ్ళీ అడిషనల్గా ఫోర్స్ని కూడా ఎక్కువ మంది పబ్లిక్ని ఇక్కడ గ్యాదర్ చేస్తున్నారనే సమాచారంతో అడిషనల్గా ఫోర్స్ని పంపించి సుమారు రెండు వందల యాభై మంది వరకు ఫోర్స్ని హెలీప్యాడ్కి ఎక్కువగా పంపించడం జరిగింది. ఈ క్రమంలో విఐపి వివిఐపి గారు వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు హెలీప్యాడ్ ల్యాండ్ అయ్యే వరకు కూడా పబ్లిక్ కొంచెం దూరంగా ఉండటం జరిగింది. బారికేడ్స్ పెట్టాము, అట్లాగే రోప్ పార్టీస్ కూడా పెట్టడం జరిగింది. ఎప్పుడైతే చాపర్ ల్యాండ్ అయిందో వెంటనే హెలీప్యాడ్ దగ్గరికి పబ్లిక్ ఎక్కువగా రష్ అవటం, బారికేడ్లు వాటిని తోసేయడం, తర్వాత రోప్ను కూడా తోసేసుకుంటూ రావడం, ఇవన్నీ కూడా డ్రోన్లో ప్లస్ సీసీ కెమెరాల్లో విజువల్స్లో రికార్డ్ అయ్యింది, ఇది చేయడం జరిగింది. కొంతమంది పబ్లిక్ ఎక్కువగా రష్ అవ్వడం జరిగింది వెళ్ళి చాపర్ చాపర్ దగ్గరికి. ఏపీ గారు చాపర్ నుండి బయటికి రావడం, ఆయన్ను సేఫ్టీగా స్పెషల్ పార్టీస్ని పెట్టి, రోప్ పార్టీస్ని పెట్టి వెహికల్లో తీసుకొని కాన్వాయ్లోకి తీసుకుని వెళ్ళడం జరిగింది. ఈ కాన్వాయ్ సుమారు విలేజ్కి వెళ్ళటానికి దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ పట్టింది. దారిలో కూడా అనేక మంది కార్యకర్తలు ఎంత చిన్న గ్రామం అయినప్పటికీ వేల సంఖ్యలో రావడం జరిగింది. సుమారు రెండు వేల మంది వరకు ఇంటి దగ్గర గ్యాదర్ అవ్వడం జరిగింది. ఆ ఇంటి దగ్గర కూడా చాలా తక్కువ ప్లేస్లో చాలా రష్గా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళని వివిఐపి గారిని చాలా సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్తో తీసుకెళ్ళడం, ఆయన అక్కడ దర్శించడం, వాళ్ళతో మాట్లాడడం, తర్వాత ప్రెస్ మీట్ కూడా అక్కడే పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో పలు వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. మా ఇన్వెస్టిగేషన్ గురించి కూడా పాయింట్అవుట్ చేయడం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లో పూర్తి స్థాయిలో నిష్పక్షపాతంగా మొదటి నుంచి పనిచేసాం. ఎవరైతే ఇమీడియట్ అంటే చనిపోయినటువంటి వ్యక్తికి మెయిన్ ఎవరైతే విట్నెస్ అంటే ఆయన భార్యనే ఉంటారు కాబట్టి ఆ భార్య దగ్గరే ఇంటికి వెళ్ళి స్టేట్మెంట్ తీసుకోవడం జరిగింది. అక్కడే ఆమెతో ఆమె ఎడ్యుకేటెడ్ కాకపోవడం వలన వేలిముద్ర తీసుకొని ఆమెతో మాట్లాడి దాన్ని రికార్డ్ చేసి స్టేట్మెంట్ ప్రకారం, కంప్లైంట్ ప్రకారం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విత్ ఇన్ ట్వంటీ ట్వంటీ four అవర్స్లో యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఫ్యూనరల్ అయిపోయిన తర్వాత కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఊర్లో ఇంకా పికెట్లు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. అలాగే ఫార్టీ ఎయిట్ అవర్స్లో అక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో పోలీసు నిష్పక్షపాతంగా పనిచేయడం జరిగింది. ఈ రోజు బందోబస్తుకు సంబంధించి కూడా పూర్తి ఏర్పాట్లు అన్నీ చేసి క్రమంలో ఈ చాపర్కు సంబంధించిన పైలట్ ఎవరైతే ఇన్ఛార్జ్ హెలిప్యాడ్ ఉన్నారో డిఎస్పి పుట్టపర్తితో, ఈ నాకు కొంతమంది ఎవరో దీన్ని డోర్ లాగారు కాబట్టి డోర్కి కొంచెం డ్యామేజ్ వచ్చింది, సో నేను ఇప్పుడు వివిఐపిని తీసుకెళ్ళలేనని చెప్పి చెప్పడంతో చెప్పడం జరిగింది. అయితే అప్పటికే మాకు కొంత ఇన్ఫర్మేషన్ అంటే స్పెషల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇన్పుట్స్ ఉన్నాయి. ఈ చాపరు అంటే కొంచెం చాపర్ మీద ఏదో ఒక టెక్నికల్ రీజన్స్తో రోడ్లో కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరు రోడ్డు సేఫ్టీ కూడా వేసుకోమని చెప్పి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉండటంతో ఆల్రెడీ రోడ్డు పరంగా వెళ్ళడానికి కూడా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది ముందస్తుగానే. సో ఇవన్నీ కూడా ఈ ఈ క్రమం జరుగుతున్న క్రమంలో ఈ వివిఐపి రోడ్డు ద్వారా వెళ్ళటం జరిగింది. ఈ పైలట్ ఎవరైతే ఉన్నారో అతను దీన్ని తీసుకెళ్ళడం సేఫ్టీ కాదు, నేను ఒక్కడనే తీసుకెళ్ళడం అని చెప్పి అతను టూ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్ ఆ టైంలో ఆఫ్టర్ డిపార్చర్ ఆఫ్ వివిఐపి అతను కూడా చాపర్ని తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. సో ఇప్పుడు డ్యామేజ్ కనుక ఉంటే చాపర్ని హెలి కెప్టెన్ తీసుకెళ్ళడానికి లేదు, but he has taken that chopper. And at the same time ఇక్కడ స్టోన్ అతనితో కూడా మాట్లాడడం జరిగింది, కెప్టెన్తో కూడా. అతను చెప్పిన ప్రకారం ఎక్కడ కూడా స్టోన్ వేయడం కానీ కర్రలు వేయడం కానీ జరగలేదు. పబ్లిక్ డోర్ లాగారని చెప్పి అతను చెప్తున్నాడు. దీన్ని ఇంకా సీసీటీవీ ఫుటేజ్లు ఇంకా డ్రోన్ కెమెరాస్తో పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇది ఒకవేళ ప్రీ ప్లాన్డా లేకపోతే ఎలా జరిగింది అనేది కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తాము. అట్లాగే ఎనీహో మనం సీసీ కెమెరాస్ టూ డేస్ ముందు నుంచి అక్కడ పెట్టాం కాబట్టి వాటి ద్వారా కూడా సమాచారాన్ని సేకరించడం జరుగుతుంది. ఈ మొత్తం వ్యవహారంలో ఎటువంటి బాడీలో అఫెన్స్ జరగకుండా, ఎటువంటి డ్యామేజ్ జరగకుండా వీవీఐపీని సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్లో జిల్లా నుంచి దాటించి పంపించడం జరిగింది. అలాగే ఎక్కడా కూడా గొడవలు లేకుండా, ఎవరు కూడా అటాక్స్ చేసుకోకుండా, ఈవెన్ ఫ్యాక్షన్ విలేజెస్ ఉన్నప్పటికీ అరవై ఐదు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉన్నటువంటి ఈ దారిలో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వీవీఐపీని బాగేపల్లి టోల్ గేట్ వరకు పంపించడం జరిగింది. ఇంత చేసినప్పటికీ దీనిపైన సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్ సరిగ్గా చేయలేదని చెప్పి ఒక స్టేట్మెంట్ రావడంతో ఈరోజు ప్రెస్ మీట్ కండక్ట్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. వారికి స్థాయిలోనే బందోబస్తు ఏర్పాటు చేసాం. ఎక్కడ ఎటువంటి జెడ్ ప్లస్ కేటగిరీకి ఏమైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడా పాటించడం జరిగింది. పోలీసు పూర్తి స్థాయిలో చాలా కష్టపడి, చాలా సంయమనంతో, చాలా ఓపికగా, కొంతమంది ఫెరోషియస్గా ఉన్నప్పటికీ రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా, స్లోగన్స్ చేసినా, షౌట్ చేసినా వీటన్నిటిని కూడా మేనేజ్ చేసుకుంటూ ఆపోజిట్ పార్టీల నుంచి కూడా ఎటువంటి అపోజిషన్ కూడా లేకుండా అందరికీ నచ్చజెప్పి ఊర్లలో కూడా అందరితో నిఘా ఏర్పాటు చేసి సంయమనంతో పోలీసు పనిచేసి చాలా కష్టపడి ఈ బందోబస్తు చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ విధంగా కామెంట్ చేయడం అనేది సమర్థనీయం కాదు, సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
తీస్తూ పంపిస్తున్న సమయంలో ఒక ఇద్దరు పోలీసులు కూడా గాయాలైనాయన్నారు. అది వాస్తవం అవాస్తవమా?
ఇద్దరు
గాయపరిచారని అక్కడ సమాచారం.
ఒక ఇద్దరు పోలీసులే కాదు, ఈవెన్ ఇంటి దగ్గర కూడా తొక్కిసలాట, అంటే ఇంటి ఇంటి దగ్గర కూడా తోసేయడం, కొంత పోలీస్ మీద రోప్ పార్టీస్ మీద ప్రెషర్ తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో కొంతమంది పోలీసులకి అంటే కనిపించకుండా వీపు పైన అట్లా వాళ్ళకి గాయాలైనాయి. అలాగే ఈ హెలీప్యాడ్ దగ్గర కూడా పబ్లిక్ రోప్ పార్టీస్ని తోసుకుని వచ్చే క్రమంలో ఆఫీసర్స్ని క్యాప్ ఊడి కింద పడిపోవటం, వాళ్ళ బూట్ కాళ్ళ మీద తొక్కడం ఇలాంటివి కూడా జరిగినాయి. సో ఇవన్నీ కూడా ఆఫీసర్స్ నుంచి ఇప్పుడు స్టేట్మెంట్స్ రికార్డ్ చేసుకుని యాజ్ పర్ నియమ నిబంధనల ప్రకారం ప్రొసీడ్ అవుతాం.
అక్కడ మీ డ్రోన్ ఉంది కదా మేడం, అక్కడ క్లియర్ కట్ గా అక్కడ డ్రోన్ అయితే ఉంది క్లియర్ కట్ గా.
అన్రూలీ మాబ్ అవును,
అక్కడ ఎవరు వాళ్ళ మీద చేయి చేసుకున్న అనేది కంపల్సరీ తోసు.
చెయ్యి చేసుకోవటమా లేక తోసేయటమా అనేది మనం క్లియర్గా పరిశీలించి తీసుకోవాలి. అది కూడా ఇప్పుడు వీడియో ఫుటేజ్లు వెరిఫై చేస్తున్నాం. అన్ని క్లోజ్గా మా క్లోజ్ అంటే వ్యూలో, అంటే ఇప్పుడు డ్రోన్ అంటే పైనుండి తీయటం వలన అది క్లోజ్గా లేకపోవటం వలన సీసీ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా ఇంటి దగ్గర సీసీ కెమెరాస్ ఉన్నాయి, అలాగే హెలిప్యాడ్ దగ్గర కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఈ రెండిట్లో క్లోజ్గా తీసుకొని ఆ వీడియో క్లిప్స్ అన్ని కలెక్ట్ చేస్తాము. చేసి దాని ప్రకారం విచారణ చేపట్టడం జరుగుతుంది.
ఓకే మేడం, ప్ర- జ- జగన్ గారు ప్రెస్ మీట్లో అన్నారు, ఆ, అంటే టీడీపీకి అనుకూలంగా ఏ కానిస్టేబుల్ పోలీసులు ఎవరైనా ఉంటే బట్టలు ఇప్పించి నిలబెడతానన్నాడు. దాని మీద మీ
అది ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తున్నామండి. మేము పోలీస్ యూనిఫామ్ కష్టపడి చదువుకుని వేసుకున్నటువంటి యూనిఫామ్ ఇది. ఇది ఎవరో ఇచ్చింది కాదు. ఒకవేళ నియమ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా పని చేస్తే సర్వీస్ రూల్స్ ప్రకారం యాక్షన్ తీసుకోవచ్చు. కానీ ఈ కామెంట్స్కి నేనేం స్పందించను. But we are no way related to these comments. But we have done our job. ఇంపార్షియల్గా చేస్తున్నాము, సిన్సియర్గా కూడా పనిచేస్తున్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.